ఆ జలపాతం ఉక్కి పడుతుంటే అందులో స్ట్రక్చర్డ్ వాటర్ ఉంటుంది. నీ దేహంలో 75% నీళ్ళే. నీ నీళ్లు కలుషితమయ్యాయి, స్ట్రక్చర్ పోయింది. నిజమైన స్ట్రక్చర్ కావాలా? స్ట్రక్చర్డ్ వాటర్తో స్నానం చెయ్యి, స్ట్రక్చర్డ్ వాటర్ తాగు. 6 నుంచి 60 రోజుల్లో నీ రోగాలు ఒక స్థితికి కుదుట పడతాయి. అంటే స్ట్రక్చర్డ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ డబ్బాల్లో ప్లాస్టిక్ చిప్పలలో నీళ్లు తాగుతున్నాము. ఇప్పుడు నేను వస్తున్నాను, అందరూ గ్లాస్ బాటిల్లో నీళ్లు పెడుతున్నారు. ముందు అందరూ ప్లాస్టిక్ డబ్బాల్లో తాగేవారు. ఆ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ మీ చిన్న పేగుల్లో అతుక్కొని సెలీనియం, జింక్, కాపర్ ఇలాంటి అద్భుతమైన లవణాంశాలు మీ రక్తంలోకి దొరకక మీ వెంట్రుకలు పైకి లేచిపోతున్నాయి. అందుకే తిమ్మప్ప వెంట్రుకల బిజినెస్ తక్కువైపోయింది. నిజంగా జరుగుతున్నది ఇది. ఆడవాళ్లలో బట్టతల కనిపిస్తుంది. 100కి 2 ఆడవాళ్లలో బట్టతల వస్తుంది. జన్యుపరంగా మాట్లాడాలంటే 1 కోటి ఆడవాళ్లకు ఒక్క బట్టతల కనిపించడం కూడా అరుదుగా ఉన్న దినాల్లో 150 సంవత్సరాల క్రితం ఇప్పుడు 100కి 2 ఆడవాళ్లలో బట్టతల ఉంది. మగవాళ్ళల్లో అడక్కండి, 20 సంవత్సరాలకే 40 మందికి బట్టతల వస్తుంది. ఆ ఉన్న తెల్ల వెంట్రుకలకి రంగులు పూసుకుంటూ మనం హ్యాహూ అని ఊడుతున్నాము. ఆ రంగులు ఎందుకు పూసుకుంటారో మరి నాకు అర్థం కావట్లేదు. ఆ సినిమా వాళ్లకు, టీవీ వాళ్ళకి కర్మ, వాళ్ళ ప్రొఫెషన్ అది, రంగులు పూసుకోవాలి. మీరెందుకయ్యా పూసుకుంటారు మీ తలని? నాకు అర్థం కావట్లేదు. ఆ రంగులు పూసుకోవటం వల్ల మీ హార్ట్స్లో ఇస్కిమిక్ డిసీజెస్ తయారవుతున్నాయని ఏ డాక్టరు మీకు చెప్పట్లేదు. That is the sad story. మీరు నోట్లోకే కాదు, మొత్తం శరీరం అంతా కలుషితం చేసుకుంటున్నారు. సహజంగా ఉండటం అదేదో పెద్ద తప్పు అన్నట్లు ఇప్పుడు సమాజం తయారైంది. I don't know why it is so. ఎందుకంటే urbanization, the so called TVs, so called advertisements, so called భయంకరమైన జీవితం, రియాలిటీ షోస్, రియాలిటీ ఇలా రియాలిటీ షోస్లోకి దిగిపోయాం. సో ఏమిటవుతుంది ఇదంతా? మనకు తక్కగా మంచి నీళ్లు ఉత్పాదన చేసుకోలేకపోతున్నాం. టెక్నాలజీ మాత్రం పైకి పైకి పోతుంది. ఏం లాభం? యూజ్లెస్ వాటర్ అందుకే రోగాలు వస్తున్నాయి. తాగండి అద్భుతమైన.